గొల్ల రామవ్వ కథ 1947లో రచించిన కథ ఇది. మన తెలంగాణ ముద్దుబిడ్డ భారతరత్న శ్రీ పివి నరసింహారావు గారు పూర్వ ప్రధాని, ఒక ప్రధాని, ఒక పాలిటీషియన్, సాహితీవేత్త కావడం ఒక గొప్ప అదృష్టం మన సాహితీ రంగానికి. అలాంటి వ్యక్తి రాసిన కథ, 49లో రాసిన కథ ఇప్పటికీ కూడా చాలా ఇన్స్పైరింగ్ కథ ఇది. ఎప్పటికీ ఈ కథ ఇన్స్పిరేషన్, అందులో ఉన్న ప్రతి వాక్యాలు కూడా, ప్రతి పదాలు కూడా ప్రతి జనరేషన్ కూడా ఇన్స్పైరింగే కాలాన్ని తగ్గట్టుగా. అలాంటి గొప్ప కథను ఇవాళ మనం స్క్రీన్ చేసినప్పుడు చూస్తే ఇంకా అద్భుతంగా అనిపించింది. చదవడం అనేది చదువర్లకు మాత్రమే పరిమితం. ఏదైనా పుస్తకం చదవగలిగి, తెలుగు భాష చదవగలిగిన వాళ్లకు మాత్రమే అనుకూలమైంది. వినడం, ఆ తర్వాత నేను ఆడియో విన్నాను, ఆడియోలో కూడా ఇది ఉంది. కానీ ఇప్పుడు సినిమా అనేది చదువు వచ్చినా రాకున్నా, టైం లేకున్నా ఆడ ఒక 10 అరగంట కూర్చుంటే చాలు. Inspiring story, one should know it. ఎంతో మంది త్యాగాలు, భారత స్వాతంత్ర సమరం అంటే హైదరాబాద్ స్టేట్ విమోచన గురించి మనం మాట్లాడుకుంటే ఎన్ని కథలు చదివినా కూడా అప్పటికప్పుడు పెద్దవాళ్ళు చెప్తారు, మీరు మర్చిపోతున్నారు. కానీ తరతరాలు గుర్తించుకునేటట్టుగా ఇది. ఇప్పుడు మాధ్యమాలు చాలా వచ్చినాయి మనకు, సోషల్ మీడియాలు చాలా వచ్చినాయి. ఇక ఎప్పటికీ ఇంకో 100 సంవత్సరాల దాకా నిలుస్తుందని నా జ్ఞాపకం. వందేళ్ల కథకు వందనాలు అనే ఒక శీర్షికలో కూడా ఈ కథ ఒక చోటు చేసుకుంది, మీ అందరికీ తెలుసు అనుకుంటాను. అలాంటి గొప్ప కథ, చాలా ఇన్స్పైరింగ్ కథ ఇది, తరతరాలుగా నిల్చుండే కథ ఇది. సెల్యులాయిడ్ మీద చూస్తున్నప్పుడు అద్భుతమైన దృశ్యం, ఎందుకంటే ఇందులో అనేక కళల సమ్మితం ఇది. ఊరికే టెక్స్ట్ చదువుతున్నప్పుడు చదువు మాత్రమే, కానీ ఇక్కడ ఏమవుతుందంటే 24 కళలు నిష్ణాతులైన వాళ్ళు, ఒక గొప్ప కెమెరామెన్, ఒక గొప్ప డైరెక్టర్, ఒక గొప్ప కథా రచయిత, ఒక గొప్ప సంగీతకారుడు, వీళ్ళందరి సమ్మిళితమే కదా ఒక కథ, ఒక సెల్యులాయిడ్ మీద మనం చిత్రం చూస్తున్నప్పుడు. అలాంటి గొప్ప మాధ్యమం ద్వారా ప్రజల్లోకి పోతున్నందుకు ముందుగా ఈ కథను సెల్యులాయిడ్ మీదకి ఎక్కించిన వరాములపూడి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వర్మ గారికి నా శుభాకాంక్షలు. ఈ టీం అందరూ కూడా, ఇందులో పాల్గొన్న టీం అందరూ కూడా, హీరో హీరోయిన్లు అందరూ, అంటే సినిమా అంటే ఓ హీరో హీరోయిన్, అద్భుత దృశ్యాలు, ఏమంటారు ఇంకా రకరకాల గ్లామర్ కనిపిస్తుంది. కానీ ఒక అద్భుతమైన కథ ఉంటే ఇవన్నీ లేకుండా కూడా నువ్వు ప్రజలను ఆకర్షించుకోవచ్చు, వ్యూవర్స్ను ఆకర్షించుకోవచ్చు అనే దానికి ఒక స్టడీ మెటీరియల్ ఇది ఫర్ the cinema చేద్దాం అనుకున్న వాళ్ళకి.
అంటే మ్యామ్, మీరు పుస్తకంలో చదివినట్టే ఉందా స్టోరీ, లేకపోతే ఏదైనా మిస్ అయిందంటారు?
అలాగే అద్భుతంగా ఉంది. దానికి పరిమితులు, ఇప్పుడు పుస్తకం చదువుతున్నప్పుడు పరిమితి ఉంటుంది. నీకు ఆ తెలుగు రావాలి, తెలుగు చదవగలిగి ఉండాలి, అప్పుడే నువ్వు అందులో ఎంజాయ్ చేస్తావు. కానీ ఈ మాధ్యమం విస్తరించిపోయింది.
తెలుగు రావాల్సిన అవసరం లేదు, నువ్వు అది చూస్తుంటే చాలు, అందులో డైలాగ్స్ వింటే చాలు, మరీ మరీ చూడాలనిపించే అద్భుతమైన సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. తాళ్ళూరు రామేశ్వరి గురించి అయితే మనం చెప్పే అవసరం లేదు, ఆమె అద్భుతమైన యాక్టర్ ఆవిడ. అందులో రావటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సీక్వెన్స్ అన్ని గొల్ల రామవ్వ కథలో ఏదైతే రాశారో, రచయిత రాశారో, అందులో క్షుణ్ణంగా ఎంత చక్కగా విపులీకరించి మాండలికంలో కూడా చాలా వరకు తెలంగాణ మాండలికాన్ని అందులో చొప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా గొప్పగా క్లిక్ అవుతుందని, అందరూ ఆదరిస్తారని, ప్రజలు ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. అప్పుడు పరిస్థితులు కళ్ళకు కట్టినట్టుగా మన అమ్మమ్మలు నాయనమ్మలు చెప్పినవి మనం చిన్నప్పుడు మేము విన్నాం. మీ వరకు వచ్చేటప్పుడు అది చెప్పేవాళ్ళు కూడా లేరు. కానీ ఎంతమంది కష్టాలు చేస్తేనే, ఎంతమంది త్యాగాలు చేస్తేనే మనం ఇంత గొప్ప స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నామన్న సంగతి మీకు తెలియాలి. తర్వాత యంగ్స్టర్స్కి తెలిసి ఉండాలి. అప్పుడే స్వాతంత్రం యొక్క గొప్పతనము, డెమోక్రసీ యొక్క గొప్పతనము, దేశభక్తి ఇవన్నీ మీకు తెలుస్తాయి. మరొకసారి వీళ్ళందరినీ, టీంలందరినీ కూడా నేను మనసారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Okay, నమస్తే.
నమస్తే మేడం. గొల్ల రామవ్వ ఒక అద్భుతమైన స్టోరీ మేము చిన్నప్పుడు పుస్తకాలలో చూసాము, ఇప్పుడు స్క్రీన్ పై చూడబోతున్నాం.
అవును అవును,
ఎలా ఉండబోతుంది?
అంటే it's type of old stories ఇప్పటి వరకు చాలా వచ్చాయి మనకి, కానీ it's a different story. మొత్తం ఫైట్ సీక్వెన్సెస్ ఉంటాయి, అంతా లైక్ అంతా డిఫరెంట్ అన్నమాట. లైక్ ఒక లేడీ వాళ్ళ మనవరాలను కాపాడుకోవడానికి ఎలా ఫైట్ చేసింది, like how she fighted for her మనవరాలు అనేది స్టోరీ. అండ్ లైక్ అందరూ రజాకారులు వచ్చేసి అందరూ ఫైట్ చేసేసి, okay story చెప్పండి, ఇప్పుడు రిలీజ్ అవుతుంది కాబట్టి మీరే చూడండి.
మీ రోల్ ఎలా ఉండబోతుంది మేడం సినిమాలో?
My role is like భయపడుతూ చిన్న పిల్లలాగా, కొంచెం స్కేరీ స్కేరీ చిన్న పిల్ల, ఓకే రజాకారులు వచ్చి కొట్టేస్తారేమో అన్న టైప్లో.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి మేడం సినిమా పైన?
Was so good to be frank. నేను ఆన్ the way shoot కి వెళ్తున్నప్పుడు I was so scared అనమాట, ఎట్లా ఉంటుందో అని. But it was so good, చాలా స్వీట్ గా ఉన్నారు అందరూ. సో యా,
మేడం, ఇది పివి నరసింహారావు మాజీ ప్రధాని రాసినటువంటి స్టోరీ ఇది.
అవును అవును,
సో ఇప్పుడు సినిమా మీద రాబోతుంది అంటే తెలుగు జాతిలో ఇలాంటి గొప్ప సినిమాలు రావడం ఎలా చూడొచ్చు?
పక్కా అవుతుంది, డామ్ షూర్. నేను పక్కా చెప్తున్నా, it is a very good story. చాలా మంచిగా లైక్ ఇండస్ట్రీలో నిలిచిపోతుంది అని చెప్పి అయితే చెప్పగలను.
Thank you madam.
Thank you, thank you so much.
ఒక్క నిమిషం.
సార్, మూవీ ఎలా వచ్చింది?
చాలా బాగా వచ్చిందండి మూవీ. దీంట్లో లీడ్ గా చేశాను నేను. చాలా బాగా వచ్చింది. అండ్ రజాకార్ టైంలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. దీని గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. మాకైతే విన్నామే తప్ప మేము ఎప్పుడు ఫేస్ చేసింది లేదు. బట్ వైల్ షూటింగ్ దీని గురించి తెలుసుకున్నప్పుడు, అంటే తెలంగాణ సోదరులు ఇంతమంది పోరాడారా, దీనికోసం ఇంతమంది ఫైట్ చేశారని తెలిసినప్పుడు మాత్రం చాలా పెయిన్ఫుల్ అనిపించింది. అలాంటి పాత్ర ఒకటి చేయడం నాకు రావడం చాలా అదృష్టంగా ఉన్నాను. దీనికి మా ప్రొడ్యూసర్ బుజ్జి గారికి, డైరెక్టర్ వరా గారికి చాలా thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఇది రజాకార్ టైంలో జరిగిన వాళ్ళల్లో జరిగిన టైంలో చాలా మందికి తెలియని ఒక అంశం తీసుకొని చేయబడింది. అది ఖచ్చితంగా చాలా మందికి తెలియదు. దీని ద్వారా మాత్రం చాలా మందికి తెలిసి వస్తుంది. మాకు ఎలా తెలుస్తుందో అలాగే ప్రేక్షకులకు కూడా తెలుస్తుందని అనుకుంటున్నాను. It came out very well. చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా గొల్ల రామవ్వ చూడండి. So receive them all and wish them. Thank you so much.
Trailer చూసాము. ట్రైలర్ మీరు పవర్ఫుల్ డైలాగ్ చెప్పారు, చాలా బాగుంది.
Thank you అండి.
మీరు ఆ టైం ఎంత ఎక్స్పెక్ట్ చేశారు బాబు సినిమా మంచిగా వస్తుంది?
చాలా బాగా వస్తుంది. అంటే స్క్రిప్ట్ చదివాను కదండి, చదివినప్పుడే ఇది ఏంటి అని అంటే ప్రతి ఒక్కరికి హార్ట్కి సంబంధించిన స్క్రిప్ట్. ఏదో లవ్ మూవీ, డ్రామా మూవీ ఇలా కాకుండా ఇది మనకి జరిగిన స్క్రిప్ట్. సో ఖచ్చితంగా మనం ఎమోషనేట్ ఫీల్ అవుతాము. మనకి జరిగింది ఖచ్చితంగా మనం రీకాల్ చేసుకుంటాం కాబట్టి అందరికీ కనెక్ట్ అవుతుంది ఇది. Yeah, thank you sir.
Thank